ఈ కుజదోషంలో మరి బాధలు పడుతున్నారు కదా, అమ్మో ఇట్లా చెబుతున్నారు, మా సంగతి ఏంది, మా జీవితం ఏంది అని భయపడాల్సిన అవసరం లేదు. ఈ కుజదోషం సహజంగా వస్తూ ఉంటుంది. ఈ సహజంగా రావడానికి కారణం ఏంటంటే, ఇది కుజదోషం ఎప్పుడు కూడా మండూక దోషం అని కుజదోషం అని రెండు ఉంటాయి. ఈ కుజదోషం ఎప్పుడు కూడా ఎవరన్నా పెద్దవాళ్ళు, మన వంశంలో పెద్దవాళ్ళు ఏదైనా సర్పాలను, జాతి సర్పాలను చంపినా తర్వాత ఈ గుడ్డలు చెరువు దగ్గర బండ మీద ఉతుకుతారు. ఆ బండ మీద బండ మీద ఉతికేటప్పుడు బండ కింద కప్ప ఉంటుంది. ఈ మెన్సెస్ పీరియడ్ టైంలో గుడ్డలు ఉతికినప్పుడు ఆ నీళ్లు ఈ కప్ప తాగిన క్షీణించి అనారోగ్యంతో మరణిస్తుంది. దానివల్ల కుజదోషం వస్తుంది. సర్పాలను చంపితే కుజదోషం వస్తుంది. సర్పాలు తిరిగేటువంటి స్థలంలో ఇటువంటి గుడ్డలు ఏమైనా పడేసినా కుజదోషం వస్తుంది. ఇది ఎవరో పెద్దవాళ్ళు చేసింది వంశపారంపర్యంగా వస్తూ ఉంటుంది. ఈ కుజదోషం వల్ల భయపడాల్సిన అవసరం లేదు. కుజదోషం మోతాదు ఎంత ఉన్నది అనేది ఒక నిర్ణయం ఉంది. ఎన్ని రకాలు? సప్తమం, అష్టమం, ద్వాదశం, జన్మం, ద్వితీయం, అర్ధాష్టమం. ఈ 6 రకాల కుజదోషం ఉంది. ఈ 6 రకాల కుజదోషంలో ఒక్కొక్క దానికి ఒక్కో రకం ఉంటుంది. అట్లాగే కొన్ని కుజదోషాలకి నాగప్రతిష్ఠ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈ కుజదోషం వల్ల వివాహం అయిన తర్వాత, ఎట్లాగో వివాహం అయిందనుకుందాం, వివాహం అవుతుంది. వివాహం అయిన తర్వాత ఎప్పుడు కూడా జీవితంలో ఈ యవనం చాలా కొద్ది. ఈ యవనంలో ఆనందంగా జీవితం గడపాలి. ఆనందంగా ఉన్నప్పుడే మంచి సంతానం కలుగుతారు. ఆనందంగా భార్యాభర్త సంతోషంగా ఉన్నప్పుడు మరి గర్భధారణ అయితే ఎంతో వాళ్ళు ఆనందంగా ఉంటే ఆ పుట్టే పిల్లలు కూడా మంచి శక్తివంతులుగా పుడతారు. అదే శక్తి లేకపోతే, ఆనందం లేకపోతే, ఎప్పుడు కూడా దుఃఖం కలిగితే, బాధ కలిగితే లోపల శిశువుకు కూడా ఆనందం కలగదు. అందుకోసమని ఎప్పుడు కూడా ఆనందపడేట్టుగా చూడమంటారు గర్భిణీ స్త్రీని. మరి ఈ ఆనందం కలగటానికి అనారోగ్యం ఉన్నప్పుడు ఆనందం ఎట్లా వస్తుంది? ఈ అనారోగ్యం పోగొట్టుకోవాలి. ఈ అనారోగ్యం పోగొడితే ఎవరంటే కుజదోషం ఉందని చెప్పారు కదా, మా అమ్మాయికి పెళ్ళయిందని చాలామంది అడగచ్చు. పెళ్ళయింది బాగానే ఉంది, గర్భిణీ రావటం లేట్ కావచ్చు. కాదు, ఒకవేళ గర్భిణీ వచ్చింది, ఈ గర్భిణీ వచ్చిన తర్వాత మరి అబార్షన్ కావచ్చు. ఇట్లా అబార్షన్స్ 2-3 అబార్షన్స్ అయ్యి తర్వాత పిల్లలు కాకపోవచ్చు. కాదండి, అబార్షన్స్ కాలేదు, వెంటనే గర్భధారణ జరిగింది, సంతానం కలిగారు. వాళ్ళు కూడా అనారోగ్యవంతులు కావచ్చు, వాళ్ళు కూడా మైండ్ ఇంప్రూవ్ కాకపోవచ్చు, మరి చెప్పింది వాళ్ళు చేయలేకపోవచ్చు, తెలివితేటలు తగ్గచ్చు, ఇట్లా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అందుకోసమని వీలైనంత వరకు కుజదోషాన్ని పోగొట్టుకోవాలి. ఈ కుజదోషం కనుక పోయినట్లయితే ఎప్పుడూ కూడా జాతకం బాగుంటుంది. అదే కుజుడు బాగున్నది భూమి కొంటారు, అట్లాగే స్థలాలు కొంటారు, ఇళ్ళు కడతారు. తర్వాత సప్తమ స్థానం భార్య యొక్క స్థానం. ఈ భార్య యొక్క స్థానం గృహిణి అన్నారు. గృహిణి అనే పదానికి ఏది? గృహం. గృహం అంటే గాకు కొమ్మిచ్చి ఉత్తరం ఇవ్వట్లే, గా రాసి ఉత్తరం ఇస్తున్నాం. అది గ్రహం, గృహం కాదు. ఆ గ్రహంలో ఎప్పుడూ కూడా బాగుండాలి. గ్రహం బాగుందంటే గృహిణి బాగున్నట్టే, ఆ ఇల్లు బాగుంటుంది. ఇల్లు చూసి ఇల్లాలు చూడమన్నారు. మరి ఇల్లు, ఆస్తి, అన్ని సంపద, భాగ్యం అన్నీ కావాలంటే భార్య వల్లే వస్తాయి. ఆ భార్య ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటే అన్నీ బాగుంటాయి. అందువల్ల కుజదోషాన్ని పోగొట్టుకోవాలి. మగవాళ్ళకి ఉంది కుజదోషం, ఆడవాళ్ళకి ఉంది. మగవాళ్ళలో కూడా ఎడ్యుకేషన్ సాకపోవచ్చు, ఇబ్బందులు రావచ్చు. ముందు కుజదోషం ఉన్న పిల్లకి కుజదోషం ఉన్న పిల్లవాడిని ఇచ్చి చేయాలి. మరి కుజదోషం ఉన్న పిల్లకి కుజదోషం ఉన్న పిల్లవాడిని ఇచ్చి చేస్తే సరిపోతుందా అంటే అంతటితో సరిపోదు. ముందు కుజదోషం పోగొట్టుకోవాలి. ఎవరికి వాళ్ళు కుజదోషం పోగొట్టుకోవాలి. ఎవరికి ఎక్కడ ఏ కుజదోషం ఉందో తెలియదు కదా. ఎవరి కుజదోషానికి తగినట్టుగా వాడు దాన్ని శాంతి చేయించుకొని చేయించుకుంటే వెంటనే వివాహం అవటానికి, వివాహం అయిన తర్వాత సంతానం కలగటానికి అన్ని రకాలుగా బాగుంటుంది. అదే వివాహం అయ్యేటప్పుడు చేయించుకుందాలే అని కాదు కుజదోషం పోగొట్టుకోవటం. ముందుగా కుజదోషం పోతే ఆరోగ్యం బాగుంటుంది, ఎడ్యుకేషన్ బాగుంటుంది, చదువు బాగుంటుంది, మనిషి శరీర సౌష్ఠవం బాగుంటుంది. మరి బలహీనంగా ఉండే మనిషి సన్నగా ఉండటం, మరి మొహంలో వర్చస్సు లేకపోవటం ఈ కుజదోషం ఉంటే ఉంటుంది. అదే కుజదోషం పోయిందనుకోండి, మనిషి మొహం వర్చస్సు బాగుంటుంది. మరి పిల్లని చూపిద్దాం, పిల్లని చూడగానే వాళ్ళకి కూడా బాగుంది పిల్ల చేసుకుందాం అనేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి జాతకంలో మొట్టమొదటిది కుజదోషం ప్రధానమైంది. గురువు బాగున్నాడు, బుధుడు బాగున్నాడు, చంద్రుడు బాగున్నాడు. ఒక్కొక్క గ్రహం వల్ల ఒక్కొక్క ఉపయోగం ఉంది. గురువు బాగున్నాడు అనుకోండి, గురువు కనుక బాగుంటే వాడు మంచి జ్ఞానం కలిగిన వాడు అవుతాడు. అదే చంద్రుడు బాగున్నాడు, స్వతంత్రంగా ఎవరి సహాయం లేకుండా చదువుకోగలుగుతాడు. బుధుడు బాగున్నాడు, మంచి వ్యాపారవేత్త అవుతాడు. శుక్రుడు బాగున్నాడు, ఒక యాక్టరు, కళాకారుడు, మరి ఒక వాయిద్యాలు, ఇటువంటి అన్నీ బాగున్నాయి. మిగతా ఎక్కడ పెళ్లి దగ్గర ఇబ్బంది. ఈ వాయిద్యం ఎంత వాయిద్యవంతుడైనా కూడా, ఎంత యాక్టర్ అయితే కూడా చివరికి వచ్చేప్పటికి ఆ కుజుడు బాగుండకపోతే తను ఎంత విద్య ఉన్నా ముందుకు రాణించలేనటువంటి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈ కుజదోషాన్ని ముందు పోగొట్టుకోవాలి. కాబట్టి ఈ కుజదోషాన్ని పోగొట్టుకుంటే అన్ని విధాలా అందరికీ బాగుంటుంది. ఈ కుజదోషం ఎందుకు వస్తుంది? సర్పాలు చచ్చిపోతే కుజదోషం వస్తుంది, మండూకాలంటే కప్ప చచ్చిపోతే కుజదోషం వస్తుంది.